పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల విధులు, పోలింగ్ నాడు అత్యవసర సేవల విధులు నిర్వహించే అర్హులైన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సౌకర్యం కల్పించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ అన్నారు. శనివారం సాయంత్రం ఆరు గంటలకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ ఇతర ఉన్నతాధికారులతో కలిసి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సౌకర్య కల్పనపై జిల్లాల ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ సమావేశానికి సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector revenue Venkateswarlu, Medak R D O Ramadevi, Narsapur R D O, Toopran R D O Jayachandra Reddy, జిల్లా విద్యాశాఖాధికారి డాక్టర్ రాధాకిషన్, జిల్లా స్వీప్ నోడల్ అధికారి రాజిరెడ్డి, సంబంధిత తహసీల్దార్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ మాట్లాడుతూ, భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఎన్నికల విధుల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించాలని, వీరి కోసం ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ వద్ద తప్పనిసరిగా ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రం ఏర్పాటు చేయాల్సి ఉంటుందన్నారు. పోలింగ్ నాడు జిల్లాలో ఎన్నికలు విధులు నిర్వహించే పోలింగ్ సిబ్బంది పేరు, ఎంప్లాయ్ కోడ్, హోదా, మొబైల్ నంబర్, ఓటర్ వివరాలు, అసెంబ్లీ సెగ్మెంట్ వివరం, ఓటర్ జాబితాలో పార్ట్ సి సీరియల్ నెంబర్, ఓటర్ గుర్తింపు కార్డు నెంబర్ మొదలగు వివరాలు రూపొందించాలని, పోలింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్ ప్రక్రియ ముగిసిన వెంటనే సదరు ఉద్యోగులందరికీ తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ అందే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్నికల విధులు నిర్వహించే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ అందించే దిశగా అవసరమైన మేర అదనపు ఫారం పన్నెండు సిద్ధం చేసుకోవాలని, ఎన్నికల సిబ్బందికి శిక్షణ తరగతులు నిర్వహించే సమయంలో అవసరమైన మేర కంప్యూటర్లు ఏర్పాటు చేసి ఫారం పన్నెండులు అందజేసి ఉద్యోగి ఆప్షన్ ఎంచుకోవాలన్నారు. ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బంది సమర్పించిన ఆప్షన్ ప్రకారం ఏ ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రం వద్ద తమ ఓటు హక్కు వినియోగించుకోవాలో అనే అంశంపై ఎస్ఎంఎస్ ద్వారా పంపించడం జరుగుతుందన్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ప్రత్యేక సాధారణ సెలవు మంజూరు చేయడం జరుగుతుందని, దీనికి సంబంధించి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. ప్రతి జిల్లాలో ఉద్యోగుల నుంచి ఫారం పన్నెండు తీసుకొని ఆన్లైన్ నమోదు చేసేందుకు ప్రత్యేక అధికారిని కేటాయించాలని, ఆన్లైన్ నమోదు చేసిన ఫారంలో పన్నెండు సంబంధిత పార్లమెంట్ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారుల వద్దకు వెళ్తాయన్నారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది నాటికి పోటీ చేసే అభ్యర్థుల జాబితాని రిటర్నింగ్ అధికారులు సమర్పించాల్సి ఉంటుందన్నారు. ఫారం ఏడు నుంచి సిఈఓ కార్యాలయం నుంచి ధృవీకరించిన తర్వాత ముప్పై ఏప్రిల్ ముప్పై నుంచి మే ఒకటి వరకు రిటర్నింగ్ అధికారి స్థాయిలో పోస్టల్ బ్యాలెట్లను ప్రింట్ చేయాలని అన్నారు.
పార్లమెంటు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో మే మూడున, పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లో మే నాలుగు నుంచి ఎనిమిది వరకు ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేసి పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు స్వీకరించాలని తెలిపారు. పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఫారం పన్నెండు సమర్పించి ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బంది తమ ఓటు హక్కు పోస్టల్ బ్యాలెట్ ద్వారా పొందవచ్చని తెలిపారు. భారత ఎన్నికల కమిషన్ అత్యవసర సేవల్లో పాల్గొనే సిబ్బందికి సైతం ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రం వద్ద ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించిందన్నారు. పోలింగ్ కేంద్ర ఎన్నికల కమిషన్ జారీ చేసిన రవాణా సేవలు, మీడియా, విద్యుత్, బిఎస్ఎన్ఎల్, పోస్టల్, టెలిగ్రామ్, ఆర్టీసీ, అగ్నిమాపక సేవలు, ట్రాఫిక్ పోలీస్ మొదలగు అత్యవసర సేవల సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించడం జరిగిందని తెలిపారు. అత్యవసర సేవల్లో పాల్గొనే సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ కోసం రిటర్నింగ్ అధికారికి ఏప్రిల్ ఇరవై మూడులో ఫారం పన్నెండు డి సమర్పించాలని, సదరు దరఖాస్తుదారులు పరిశీలించిన రిటర్నింగ్ అధికారికి ఏప్రిల్ ఇరవై నాలుగు నాడు ఆమోదించిన దరఖాస్తులకు ఎస్ఎంఎస్ ద్వారా ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రంపై సమాచారం అందిస్తామని, మే మూడు నుంచి మే ఆరు వరకు మొదటి దశ, మే ఎనిమిదవ తేదీన రెండవ దశ ఇంటి వద్ద పోలింగ్ పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఇంటి వద్ద పోలింగ్ వెళ్లే సమయంలో పోలింగ్ సిబ్బంది, వీడియోగ్రాఫర్ తప్పనిసరిగా వెళ్తారని, రాజకీయ పార్టీలకు సైతం సమాచారం అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.